జై సాయిరాం. బాబా యొక్క జీవితంలో ప్రతి సంఘటన, ప్రతి లీల, ప్రతి మహిమ మనకి ఏదో ఒకటి నేర్పిస్తూ ఉన్నది. అది గనక మనం నేర్చుకుంటే మనలో ఉండే దుఃఖము దూరమై ఆనందంగా ఉంటాం. మనలో ఉండే అశాంతి దూరమై ప్రశాంతంగా ఉంటాం. మనలో ఉండే అసంతృప్తి దూరమై తృప్తిగా ఉంటాం. అందుకోసం మనం ఖచ్చితంగా బాబా జీవిత చరిత్రలోని ముఖ్య అంశాలను తెలుసుకొని, నీతిని నేర్చుకొని మనం జీవితంలో ఆచరించి తత్ఫలితాన్ని మనము పొందాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరం మనం ఆనందము, శాంతి, తృప్తినే కోరుకుంటున్నాం. దుఃఖము, అశాంతి, అసంతృప్తిని వద్దనుకుంటున్నాం. కాబట్టి వద్దనుకున్నవి దూరము చేసి మనకు కావాలనుకున్నవి దగ్గర చేసేదే బాబా యొక్క జీవిత చరిత్రలోని సంఘటనలు, లీలలు, మహిమలు, వాటిలో ఉండేటటువంటి సందేశం. బాబా యొక్క జీవితంలో మొట్టమొదటిసారిగా హేమాడ్ పంత్ వెళ్ళినప్పుడు బాబా గారు గోధుమలు విసురుతూ ఉన్నారు. బాబా గారికి అవసరమేమున్నది? బాబా గారు భిక్షాటన చేస్తూ జీవిస్తున్నారు కదా, పైగా ఆయనకి భార్య పిల్లలు లేరు కదా, మరి ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు అని చెప్పేసి అతడు ఆశ్చర్యపోయినాడు. వెంటనే అక్కడ ఉన్నటువంటి కొంతమంది స్త్రీలు ఆ అరుగు మీదకి వెళ్ళి బాబా గారి చేతులు పట్టుకుని బాబాను పక్కన కూర్చుండబెట్టి వాళ్ళు విసరడం ఆరంభించారు. బాబాగారు ఖచ్చితంగా దయార్థ హృదయుడగుట చేత మనకే తిరిగి ఆ గోధుమ పిండిని ఇస్తారు అని వాళ్ళు సంతోషంతో బాబా పాటలు పాడుకుంటూ గోధుమలు విసురుతూ ఉన్నారు. పూర్తి అయిన తరువాత ఆ పిండిని <laughs> నలుగురు నాలుగు భాగాలు చేసుకుంటున్నటువంటి ఆ సమయంలో బాబాగారు చూసి ఇలా అన్నారట, ఓ వనితలారా, మీకు పిచ్చి పట్టినదా ఏమి? ఎవరబ్బ సొమ్మనుకొని లూటీ చేయుచున్నారు? మీ వద్ద నుండి గోధుమలు వాడుకుంటున్నా ఏమి? ఏ కారణం చేత పిండిని తీసుకుపోవడానికి ప్రయత్నిస్తున్నారు? సరే, ఇట్లు చేయండి, పిండిని తీసుకుని పోయి గ్రామపు సరిహద్దులపైన చల్లండి అని బాబాగారు చెప్పారట. వెంటనే అక్కడున్న స్త్రీలు సిగ్గుపడ్డారు. అయ్యే, మన కోసం అనుకున్న మనం తీసుకుపోదాం అనుకున్నాం, కానీ బాబాగారి యొక్క ఆంతర్యం వేరే ఉంది అని కొంత మనకు కాదు అని బాధపడుతున్నప్పటికీ గ్రామపు సరిహద్దులపైన చల్లండి అంటే బాబా మనల్ని రక్షించడానికి అలా చేస్తున్నారు అని అనుకున్నారు. హేమాడ్ పంత్కి సందేహం కలిగింది. పక్కనున్న భక్తుల్ని అడిగితే వాళ్ళు ఇలా విధంగా చెప్పారట, చుట్టూ గ్రామం చుట్టూ కూడా ఉన్నటువంటి గ్రామాలన్నీ కూడా కలరా వ్యాధితో బాధపడుతూ ఉన్నాయి. ఆ కలరా వ్యాధి మన గ్రామంలోకి అంటే షిరిడీ గ్రామంలోకి రాకుండా ఉండడం కోసమే బాబా అలా చేస్తున్నారు. బాబా చేసే ఈ చర్యలోని ఆంతర్యం అదే అని ప్రజలందరూ కూడా తెలుసుకున్నారనమాట. ఎందుకు అనంటే హేమడ్ పంత్ వచ్చింది మొట్టమొదటిసారి, కానీ షిరిడీ ప్రజలు ఎప్పటి నుంచో బాబాను చూస్తూ ఉన్నారు. అందుకే బాబా చేసే ప్రతి చర్య, ప్రతి లీల మహిమల వెనక ఆంతర్యం చాలా వరకు వాళ్ళు పసిగట్టగలుగుతున్నారనమాట. బాబా చెప్పినట్లే వాళ్ళందరూ కూడా చల్లడం, తర్వాత కలరా వ్యాధి రాకుండా ఆగిపోవడం జరిగింది. మరి ఇక్కడ గోధుమ పిండి వల్ల కలరా వ్యాధి పోయిందా, లేదా గోధుమ పిండి సరిహద్దులపై చల్లండి కలరా పోతుంది అని బాబా సంకల్పం వల్ల పోయిందంటే బాబా యొక్క సంకల్పానికి ఉన్న శక్తి అది, బాబా వాక్కుకున్న శక్తి అది. బాబా ఇప్పుడు నువ్వు కోటీశ్వరుడు అవుతావు అంటే కోటీశ్వరుడు అయిపోతావు. నీ వ్యాపారంలో నష్టం సర్దుకుంటుందిలే, లాభాలు వస్తాయి అంటే లాభాలు వస్తాయి. అది ఎలా వస్తాయో అనవసరం, వచ్చి తీరుతాయి అంతే. ఆ రావడానికి అనుగుణమైనటువంటి పరిస్థితులు క్రియేట్ అవుతూ ఉంటాయి. నీకు ఉద్యోగం వస్తుందంటే వస్తుంది, ఆయన అంతటా ఆయన నీకు వివాహం అవుతుంది, నీకు పుత్ర సంతానం కలుగుతుంది, నీ కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి అని బాబా గనక నోటి నుంచి ఏది వస్తే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఆయనకు వాక్కుకున్న శక్తి మహిమ అటువంటిదన్నమాట. సరే, బాబా యొక్క శక్తి తెలుసుకున్నాం. ఇప్పుడు బాబా తిరుగలి విసరడంలో ఒక గొప్ప ఆంతర్యాన్ని కూడా మనం తెలుసుకున్నాం. అంటే ఆ పిండిని సరిహద్దులపై చల్లడమే దాని ఉద్దేశం. కానీ ఇక్కడ మరొక విషయం ఏమిటి అని అంటే, బాబా గారు విసిరేటటువంటి ఆ తిరుగలి కింద రాయి ఉంది చూడండి, అది కర్మకు గుర్తట. పైనున్న రాయి భక్తికి సంకేతం. అక్కడ ఉన్నటువంటి పిడి ఏదైతే ఉందో అది జ్ఞానానికి సంకేతం అన్నమాట. మరి అక్కడ గోధుమ ఏదైతే ఏవైతే ఉన్నాయో గోధుమలు అవి మనం అన్నమాట. మనము ఆ దాన్ని ఏమంటారు, ఆ తిరుగులలో పడి నలిగిపోతూ ఉన్నాం. అంటే గోధుమలు నలిగిపోతూ ఉన్నాయి. అలాగే ప్రపంచము అనే తిరుగలిలో మనమందరము కూడా పడి నలిగిపోతూ ఉన్నాం అన్నమాట. ఈ విషయాన్ని నేను కాదు, కబీర్ అన్నాడు అనమాట. కబీరు ఒక ఆమె తిరుగల్లో ధాన్యం విసురుతూ ఉంటే చూసి బాధపడుతూ ఉన్నాడట, ఏడుస్తూ ఉన్నాడట. వెంటనే అక్కడ దారిన పోతున్న సాధు అది చూసి, ఎందుకు ఏడుస్తున్నావయ్యా అంటే, అప్పుడు కబీరు ఇట్లా అన్నాడట, నేను కూడా ఆ ధాన్యం వలె ప్రపంచమనే తిరుగలిలో విసరబడుతున్నాను కదా, నలిగిపోతున్నాను కదా అన్నాడట. అప్పుడు భయము లేదు, నువ్వు తిరుగలి పిడిని గట్టిగా పట్టుకో, అన్నాడట. అప్పుడు ఇక నువ్వు రక్షింపబడతావు అన్నాడట. చూడండి, అంటే అర్థం ఏమిటి? తిరుగలి పిడి అంటే జ్ఞానము. అంటే నువ్వు జ్ఞానాన్ని గట్టిగా పట్టుకుంటే, ఏ జ్ఞానం అది? ప్రాపంచిక జ్ఞానము కాదు. ఏ జ్ఞానము అంటే ఆత్మజ్ఞానము. అంటే నేను దేహము కాదు, దేహములో ఉండే ఆత్మజ్యోతిని అన్నటువంటి జ్ఞానం అది. ఆ జ్ఞానాన్ని గట్టిగా పట్టుకుంటే ఏమవుతుంది అంటే, అక్కడ గోధుమలు పిడిని పట్టుకుంటే పిడికి అంటుకుపోయి ఉంటే తిరుగుల్లో పడి నలిగిపోవు కదా. అట్లానే నేను దేహము కాదు, దేహములో ఉండే ఆత్మను, చైతన్యాన్ని, నేను దేహములో ఉంటున్నాను అన్న జ్ఞానము కనుక నువ్వు గట్టిగా పట్టుకుంటే అంతటా నీలో ఉన్న ఆత్మే ఉంది కాబట్టి ప్రతి శరీరములో ప్రతి రూపములో ఉన్నటువంటి ఆ ఆత్మ మీద దృష్టి పెట్టి నువ్వు వ్యవహరించగలిగితే, పనులు చేయగలిగితే నీకేమవుతుంది? జ్ఞానాన్ని ఈ విధంగా పట్టుకోవడం చేత, పట్టుకోవడం అంటే ఇక్కడ ఆ ఆత్మయందు దృష్టిని కేంద్రీకరించడమే. వస్తువును పట్టుకున్నట్టు జ్ఞానాన్ని పట్టుకోవడం అంటే ఎట్లా పట్టుకుంటాం మనం అంటే ఆచరించడం. ఎట్లా? ప్రతి చోట ఎక్కడ కనిపిస్తే అక్కడ ప్రతి రూపములో ఆత్మ ఉన్నది, నీలో నాలో అంతటా ఉన్నది. కాబట్టి ఆ ఆత్మయందు నువ్వు దృష్టిని పెట్టు. అందుకే అంతర్ముఖము కానువ్వు అని అంటారు అనమాట. అంటే మన దృష్టిని శరీరం మీద కాకుండా శరీరం లోపల ఉన్న ఆత్మ చైతన్య శక్తి మీద దృష్టి పెట్టాలి. అలా పెట్టినప్పుడు నువ్వు జ్ఞానాన్ని పట్టుకున్నట్టే. మరి అలా ప్రతి చోట నువ్వు చూసిన ప్రతి చోట, ప్రతి రూపమునందు, ప్రతి వ్యక్తిలోనూ, ప్రతి జంతువులోనూ, పక్షి క్రిమి కీటకాదుల్లోనూ నువ్వు చూడాలి అని అంటే ముందు నీలో చూడాలి. అసలు నీ దేహంలో ఆత్మ ఉందని, ఆత్మ నీవేనని నువ్వు గ్రహించాలి. గ్రహిస్తే అంతటా ఉన్నది అదే ఆత్మ కాబట్టి నువ్వు చూడగలుగుతావు, దాని మీద దృష్టి పెట్టగలుగుతావు. కాబట్టి అది పట్టుకోవడం అంటే. అలా చేస్తే ఏమవుతుంది అని అంటే నువ్వు ఈ ప్రపంచం అనే తిరుగుల్లో పడి నలిగిపోకుండా ఉంటావు. అంటే దుఃఖమానికి గురవ్వకుండా, చంచలత్వానికి గురవ్వకుండా నువ్వు ఆనందముగా, నిశ్చలంగా, అంతర్ముఖమై, ప్రశాంతంగా, అంటే భయాందోళన తొలగిపోయి, చివరికి మరణ భయం కూడా తొలగిపోయి నువ్వు ప్రశాంతంగా తృప్తిగా ఉంటావు. ఏది ఉన్నా లేకున్నా కడుపుకు తిండి ఉంటే చాలు. మరి శరీరానికి తిండి కావాలి కదా, జ్ఞానం ఉంటే సరిపోదు, తిండి ఉండాలి దానికి, మనస్సుకు జ్ఞానం అవసరం. కాబట్టి మూడు పూటల తిండి ఉంటే చాలు, ఏది ఉన్నా లేకపోయినా కూడా ఆనందంగా, శాంతిగా, తృప్తిగా ఉండగలిగే స్థితి కలుగుతుంది. ఈ ప్రపంచమనే తిరుగులలో పడి, అంటే ఈ ప్రపంచంలో నువ్వు దుఃఖాన్ని, కష్టాల్ని, సమస్యల్ని, బాధల్ని అనుభవించకుండా వాటి నుండి బయటపడతావు.
అన్నటువంటి సత్యాన్ని మనం ఈ తిరుగులు విసరడంలోని ద్వారా మనం తెలుసుకున్నాం అన్నమాట. కాబట్టి అక్కడ కింది రాయి ఏమిటంటే కర్మ, పై రాయి భక్తి, పిడి జ్ఞానము. మనం దేన్ని పట్టుకోవాలి? అక్కడ ధాన్యము తిరుగులలో పడి నలిగిపోకుండా ఉండాలంటే పిడిని పట్టుకోవాలి. <laughs> పిడిని పట్టుకోపోయి ఉంటే, దానికి అంటుకోకుండా ఉంటే ఖచ్చితంగా అది కిందకి జారిపోతుంది, ఆ తిరుగుల మధ్యలో పడి నలిగిపోతుంది. అట్లాగే మనం గనక అంతటా ఉన్నటువంటి ఆత్మ మీద దృష్టి పెట్టకుండా మర్చిపోయి ప్రపంచాన్నే చూస్తూ ఉన్నామా, ఖచ్చితంగా మనకి దుఃఖమే కలుగుతుంది, చంచలత్వమే కలుగుతుంది, అసంతృప్తియే కలుగుతుంది, భయాందోళన కలుగుతూనే ఉంటాయన్నమాట. అంటే శాశ్వతంగా దీని నుంచి బయట పడలేవు, పడలేవు, పడలేవు. కాబట్టి జ్ఞానము, ఆత్మజ్ఞానం పొందాలి. అంతటా చూడాలి అంటే మనలో ఉన్న, మన దేహంలో ఉన్న ఆత్మను చూడాలిగా. ఆత్మ ఎవరో కాదు నేనే అన్న సత్యాన్ని మనం తెలుసుకోవాలన్నమాట. కాబట్టి హూ ఆమ్ I, నేనెవరు అన్న విచారణ చేస్తే మనకి ఆత్మజ్ఞానం అనేది లభిస్తుంది. అప్పుడు నీలోనూ అంతటా ఆ ఆత్మను చూడగలుగుతావు, తద్వారా దుఃఖం నుంచి బయటపడతావు. కాబట్టి ఈ విషయాన్ని తెలుసుకొని వీలైన వాళ్ళు దానికోసం ప్రయత్నం చేయండి. జై సాయిరామ్, జై జై సాయిరామ్.